బావా డాక్టర్లే అమ్మా, అందుకని.
ఏమండి మీ పేరు?
ఇందిరా.
ఇందిరా. చూడండి, ఆడవాళ్ళు సగం వయసే చెప్తారట, మీరు మట్టుకు నిజం చెప్పాలి. ఇది పెళ్లి టెస్ట్ కాదు, ఆరోగ్యం టెస్ట్. మీ వయసు ఎంత? అరే నాది ఆడడం లేదు, పాడుతూ ఉంది, పాడుతూ ఆడుతూ ఉంది. నెక్స్ట్ ఏదండి? ఆహాహా, వండర్ఫుల్. లై తప్పకుండా డబల్ బేస్లో. ఓహోహోహో. ఏది మీ కళ్ళు వేయండి.
అక్కర్లేదు,
ఆహా, మీ కళ్ళలో నేనే కనిపిస్తున్నాను. మరి మీకు?
మీ మొహం.
భజించుము.
పెద్దలను గౌరవించుము,
పెద్దలను గౌరవించుము.
తల్లిదండ్రులను పూజించుము.
ఏమండి, ఈ శుభలేఖ చూసారా? మా చెల్లెలు పెళ్ళండి.
ఓహో ఓహో, సరే సరే. మీ చెల్లికి మొగుడొస్తాడన్న సంతోషంలో అసలు విషయం మర్చిపోతున్నావు. ఈ శుభలేఖ తెచ్చింది నీకు ఇచ్చింది నేనేగా.
సరే గాని మన ప్రయాణం ఎప్పుడు ఎలాగో చెప్పండి.
బాబు, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకునేనా? పారు, అది నువ్వు ఆలోచించుకోవాల్సిన సంగతి.
అంటే
నీకు ఎలా చెప్పాలో నాకే తెలియటం లేదు.
నాకు అర్థమవుతుంది, చెప్పండి.
అక్కడికి వచ్చే వాళ్ళంతా ఐశ్వర్యమనే అంతస్తు మీద కూర్చున్నవాళ్ళు. వాళ్ళ కళ్ళకి మనం ఆనం. మీ నాన్నగారు కూడా మనల్ని సరిగ్గా చూస్తారనే నమ్మకం లేదు. వారికి మన మీద కోపం పోలేదు.
ఆయన మన ఇంటికి వచ్చారు, మీరే వెళ్ళలేదు. మీకే కోపంగా ఉంది.
లేదు, వారు నాకు అన్నం పెట్టి చదివించారు. మీలాంటి దేవతలు ఇల్లాలుగా ఇచ్చారు. వారంటే నాకు కోపం లేదు, కృతజ్ఞత ఉంది. కానీ నీ గురించి ఆలోచిస్తున్నాను.
నాకేమిటి, చాన్నాళ్ల తర్వాత పుట్టింటికి పోతున్నాను. ఎందరెందరో చుట్టాల్ని స్నేహితుల్ని కలుసుకోబోతున్నాను. పెళ్లినాడు ఎలాగూ లేదు, ఈనాడైనా దైవం లాంటి భర్తని బిడ్డని అందరికీ చూపించబోతున్నాను.
బాధలు కూడా పడతావేమో బాగా ఆలోచించుకో. నేనంటే పేదింట్లో పుట్టాను, అవమానాలకు అలవాటు పడిపోయాను. కానీ నువ్వు భాగ్యవంతుల ఇంట్లో పుట్టావు. ఆ భేషజం నీలో ఏమోలో ఎక్కడైనా ఉండి ఉంటుంది. ఆ ఇంట్లోకి వెళ్ళగానే అది బయటకు వస్తుంది. అందరితో నువ్వు కూడా సమానరాలవని అనుకుంటావు. కానీ ఏ చిన్న అవమానం జరిగినా పెద్దగా బాధపడతావు పార్వతి.
నా ఇంట్లో నన్నెవరు అవమానిస్తారు?
అవమానించకపోవచ్చు, కానీ పేదవాడి పెళ్ళాని మన సంగతి ప్రతి క్షణం గుర్తు చేస్తూ ఉంటారు.
పేదతనం పాపం కాదని నేను రుజువు చేస్తాను.
పారు, ఆనాడు దక్షయజ్ఞానికి నీలాగే పార్వతీదేవి వెళతాను, నాలాగే శంకరుడు వద్దన్నాడు. కాని వెళ్ళింది అవమానాల పాలైంది. శంకరుడు ఆదిదేవుడు గనుక వీరభద్రుని సృష్టించాడు, పంపించాడు, దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. కానీ నేనేం చేయగలను?
పార్వతీదేవి శంకరుడు లేకుండా ఒంటరిగా వెళ్ళింది. నేనలా వెళ్ళటం లేదు.
పారు పారు, పెళ్లి వాళ్ళు వచ్చి చాలా సేపు అయింది. వరపూజకి అంతా సిద్ధమయ్యారు. నువ్వు ఇక్కడ కూర్చుంటే ఎలా?
పార్వతి రానే లేదు చూశారా? ఇంటికి పెద్దలుడు పెద్ద కూతురు కదా, స్వయంగా వెళ్ళి పిలవండి అంటే పోస్ట్లో శుభలేఖ పంపుతారా?
అబ్బబ్బబ్బబ్బబ్బా,
వచ్చిన చుట్టాలంతా పెద్ద కూతురు ఏదని అడుగుతుంటే నోరు నొక్కుకోలేక చస్తున్నాను.
చస్తున్నావా? నీకు పుణ్యం ఉంటుంది, ఆ పని మాత్రం చేయకు. పద పద.
అబ్బా, నాకు గుండె దడగా ఉంది, నేను రాలేనండి.
నిన్ను చూస్తుంటే నాకు దడగా ఉంది.
అమ్మగారు అమ్మగారు, పెద్దమ్మ గారు వస్తున్నారు.
వచ్చిందా? నాకెక్కడికి పోతుంది? అదిగో వచ్చింది. పద పద.
అబ్బా ఉండండి. అమ్మా అమ్మా అమ్మా, వచ్చావా తల్లి? నీకోసమే ఎదురు చూస్తున్నాను. అసలు రావేమోననుకున్నానమ్మా.
ఎందుకు రానమ్మా?
అమ్మాయి గారు, అమ్మగారికి వెయ్యి ఏనుగుల బలం వచ్చింది.
బాబేడమ్మా, మీ ఆయన రాలేదు?
వెనకొస్తున్నారమ్మా.
నా కోసమని ముందుగా వచ్చావా తల్లి?